మనిషి మనిషిగా పుట్టిన మనం మళ్ళీ ఈ భూమి మీద పుట్టం. ఒకసారి అవకాశం వచ్చింది మనిషి పుట్టుకకు. తన జీవితాన్ని చిన్న వయసులోనే సార్థకతం చేసుకున్న గొప్ప మహాతల్లి శ్రీవాణి. కొద్ది కాలంలోనే ప్రజలతో మమేకమై, ప్రజా జీవితంలో మమేకమై కలిసి తిరిగి అన్నలాగా కావాలనుకుందో, ఆత్మ గౌరవంతో బతకాలనుకుందో, ఆట పాటని వేదికగా చేసుకుని కొంత ప్రయత్నం చేసింది నా తల్లి. ఆ ప్రయత్నంలో కుటుంబ బాధ్యతలు ఒక పక్క, సమాజ బాధ్యతలు మరో పక్క మోస్తూ నా చెల్లె చిన్న వయసులో గొప్ప జ్ఞానవంతురాలు, గొప్ప గుణవంతురాలు, గొప్ప బుద్ధిమంతురాలు. అట్లాంటి నా చెల్లెకు వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ, మా వాళ్ళు కళారంగంలో దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా పనిచేసినటువంటి మా అన్నలు జాంగీర్ అన్న, మందుల కృష్ణన్న, అనేక మంది నా కళాకారులు, మా సంజీవ, అందీపు, మా డ్యాన్సర్లు, మా కళాకారిణీలు, మా ఉద్యమ సహచరులు చాలామంది వచ్చిండ్రు. మా గార యాకన్న, డప్పు విజయ్, మధు, శ్రీదేవి, మీనా, అనేక మంది డ్యాన్సర్లు వచ్చిండ్రు. కరీంనగర్ నుంచి, హుస్నాబాద్ నుంచి, ఉమ్మడి నల్గొండ నుంచి, వరంగల్ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఒక్కొక్కరి పేరు, చాలామంది పేర్లు ఉన్నాయి. మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మీ అందరికీ పేరు పేరున. మనిషి పుట్టినప్పుడు పోవడం గొప్ప కాదు, లేనప్పుడు వాళ్ళ గురించి చెప్పుకోవడమే జీవితంలో గొప్పతనం. అట్లాంటి గొప్పతనంగా చిన్న వయసులో మీ అందరి ప్రేమ అనురాగాలు పొందిన నా చెల్లె గొప్పది. నా చెల్లె జీవితం ధన్యమైందని నేను భావిస్తా ఉన్నా. చక్రాల రగన్న, మా జేరిపోతుల పరశురాం, మా కళాకారులందరూ, మా సంపతు, మా సీనన్న, శ్రీదేవి, మా కళాకారులందరికీ, రగన్న, మా సీను, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు, పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు. రావమ్మ నా చెల్లి మా తల్లి శ్రీవాణమ్మ,
రావమ్మ మా తల్లి నా తల్లి శ్రీవానమ్మ,
రావమ్మ నా చెల్లి మా తల్లి శ్రీవాణమ్మ,
రావమ్మ నా తల్లి నా తల్లి శ్రీవానమ్మ.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
కొడవలి చేత పడితే కూలి తల్లి కనిపిస్తాది,
గురవలి చేత పడితే కూలి తల్లి కనిపిస్తాది.
కోసి కొంగనేసి ఆడితే గాయని కనిపిస్తాది,
గాయని కనిపిస్తాది.
సంకన బ్యాగేస్తుంటే సంకన బ్యాగేస్తుంటే పంతులమ్మ ఓలే ఉంటావు,
సంకన బ్యాగేసుకుంటే పంతులమ్మ ఓలే ఉంటావు.
పల్లె ప్రకృతి అందం నిండినాయ నీలో చెల్లి,
పల్లె ప్రకృతి అందం నిండిపాయ నీలో చెల్లి.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రావమ్మ మా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రావమ్మ నా తల్లి నా తల్లి శ్రీవానమ్మ.
జోకొట్టి జోలాపాడి అల్లారు ముద్దుగా పెంచి,
జోకొట్టి జోలాపాడి అల్లారు ముద్దుగా పెంచి,
జోకొట్టి జోలాపాడి అల్లారు ముద్దుగా పెంచి,
జోకొట్టి జోలాపాడి అల్లారు ముద్దుగా పెంచి.
అంజమ్మ పెట్టుకుంది నచ్చినట్టు నీకు పేర్లు,
అంజమ్మ పెట్టుకుంది నచ్చినట్టు నీకు పేర్లు.
చిట్టమ్మ శ్రీవాణి ముద్దుగా పిలుసుకుంది,
చిట్టమ్మ శ్రీవాణి ముద్దుగా పెట్టుకుంది.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవాణమ్మ,
రామమ్మ నా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
పున్నమి వెన్నెలమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవాణమ్మ,
రామమ్మ నా తల్లి నా తల్లి.
శివానమ్మ.
అందుకో వందనాలు నా తల్లి శ్రీవానమ్మ. తీరొక్క ఊళ్ళ నుంచి తిరునల్లాకొచ్చినట్టు,
తిరుకావుల నుంచి తిరునలాకొచ్చినట్టు,
తీరొక్క ఊళ్ళ నుండి తిరునల్లాకొచ్చినట్టు,
తిరుకావుల నుండి తిరునలాకొచ్చినట్టు,
చివరి చూపు చూడడానికి బలగమంతా వచ్చినారు.
చూడడానికి బలగములో వచ్చినారు.
రామమ్మ నా చెల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రామమ్మ నా చెల్లి మాయమ్మ శివానమ్మ,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
అందుకో నా తల్లి కన్నీటి వందనాలు,
అందుకో నా చెల్లి కన్నీటి వందనాలు,
అందుకో నా చెల్లి కళాకారుల వందనాలు.
అందుకో నా చెల్లి కన్నీటి వందనాలు.
పోసి పోసి కొంగాడేసి గొల్ల సుద్దులు చెప్పుతుంటే,
పోసి పోసి గంగారేసి కొల్ల సుదులే పోతుంటే,
వెంటబాడి ఆహా వంతబాడి ఆటాడుతుంటే వేదికేమో దద్దారిల్లే,
వంటబడి ఆడుతుంటే వేదికే మొదతారిల్లే,
వంతబాడి ఆటాడుతుంటే వేదికేమో దద్దారిల్లే.
వంటబడి ఆడుతుంటే వేదికే మొదతారిల్లే.
రామమ్మ నా చెల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రామమ్మ నా చెల్లి మాయమ్మ శివానమ్మ,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రామమ్మ నా చెల్లి మాయమ్మ శివానమ్మ,
బంధువులొచ్చినారు బలగమంతా వచ్చినారు,
బంధువులు వచ్చినారు బలగంతో వచ్చినారు,
నీతోటి వాడి నల్లు నీతోటి ఆడి నల్లు,
నీతోటి ఆడినోళ్ళు నీతోటి పాడినోళ్ళు,
చివరి చూపు చూడడానికి నీకోసం వచ్చినారు.
చివరి చూపు చూడడానికి నీకోసం వచ్చినారు.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ,
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
ఊగన్నా పసి గుడ్డు తల్లడిల్లి ఏడుస్తుంది.
నువ్వన్నా పసి గుడ్డు తల్లడి ఏడుస్తుంది.
ఉన్నావో లేవో గాని ఆమెకేది తెలియదు తల్లి.
ఉన్నావో లేవో తల్లి, ఆమెకేము తెలియదు తల్లి.
ఉన్నావో లేవో గాని ఆమెకెట్లా చెప్పుదువు తల్లి.
ఉన్నావో లేవో తల్లి, ఆమెకేమ చెప్పు తల్లి.
అమ్మా నీ ఏడుస్తుంటే ఎవరి ఒళ్ళో వేతుము చెల్లి.
అమ్మని ఏడుస్తుంటే ఎవరి వల్ల పెడదాము తల్లి.
రామమ్మ నా తల్లి మా తల్లి శివానమ్మ.
మాయమ్మ శ్రీవానమ్మ,
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ, పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ మా తల్లి మా తల్లి శివానమ్మ.
రామమ్మ నా తల్లి
అడిగే రామమ్మ నా తల్లి మా తల్లి శివానమ్మ.
నా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ, పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ, పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ నా తల్లి, ఆహా, రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ.
రామమ్మ నా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
ఒకటి జోడాబాడి అల్లారు ముద్దుగా పెంచే.
ఒకటి జోడాబాడి అల్లారు ముద్దుగా పెంచే.
ఆత్మగల్ల తల్లి బొమ్మ అంజమ్మ చేతుల పెరిగే.
ఆత్మగల్ల తల్లి బొమ్మ అంజమ్మ చేతుల పెరిగే.
ప్రేమగల్ల తల్లి బొమ్మ అంజమ్మ కడుపున పుట్టే.
ప్రేమగల్ల తల్లి బొమ్మ అంజమ్మ కడుపున పుట్టే.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ.
రామమ్మ నా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ, పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ పుత్తడి బొమ్మవు నీవు.
పున్నమి వెన్నెలవమ్మ, పుత్తడి బొమ్మవు నీవు.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ.
రామమ్మ నా తల్లి మాయమ్మ శ్రీవానమ్మ.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ.
రామమ్మ నా తల్లి మా తల్లి శ్రీవానమ్మ.